TV4 Telugu news కి స్వాగతం. ఏలూరు జిల్లా రవాణా శాఖ అవినీతిమయం, ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి, అంతా నామమాత్రపు చర్యలేనా? కుంటి శాఖతో కాలయాపన. ఏలూరు జిల్లా రవాణా శాఖ అధికారి తీరు, డిప్యూటేషన్ మీద వచ్చిన హోంగార్డులు యథామామూలుగా ఎస్పీ ఆఫీస్కి అటాచ్ చేశాము అంటూ తప్పించుకుంటున్నటువంటి డిటిసి. ఎవిడెన్స్ ఎవిడెన్స్ అని ప్రకంపనలు పలికిన డిటిసి చర్యలకు ఎందుకు భయపడుతున్నారు? నెలలుగా రోడ్లపై బైఠాయించి వాహనదారులని జలగల్లా పీల్చి పిప్పి చేసిన మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్లపై చర్యలు ఏవి? ఇన్స్పెక్టర్లు, డ్రైవర్లు కూడా వాహనదారులు అడిగినంత ఇవ్వకపోతే దుర్భాషలాడుతూ బూతులు తిడతారు. అవినీతి ఇక్కడ మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లుతూ సామాన్యుడిని నర నరాన డబ్బులు గుంజుతూ అవినీతికి కేరాఫ్గా మారింది. జిల్లాలో విమర్శలు. అసలు తనిఖీలు లేకుండా కాసులు కొల్లగొట్టినటువంటి రవాణా శాఖ అధికారులు అయినా చర్యలు తీసుకోము. కార్యాలయాల్లో అవినీతి తారాస్థాయికి చేరుకుందని విమర్శ తీవ్ర స్థాయిలో వినిపిస్తోంది. మేమింతే అన్న రీతిలో అధికారులు ప్రజల నుంచి వసూలు చేస్తున్నారు. స్టేట్ బ్యూరో ప్రత్యేక కథనం, ఏప్రిల్ 25.
ఏంటండి? వస్తున్నారు. ఎంత?
ఎన్నుకుంది.
ఎవరు చూపిస్తున్నావు డబ్బులు?
ఎన్నుకుంది.
అవునురా, ఎలా పట్టుకుని ఇస్తారు కానీ ఇలాగ ఈ అమ్మాయి ఏదో నువ్వేదో దేశానికి ఈ డబ్బులు ఇస్తే కానీ నేను బతకలేను అనుకుంటున్నావు లంచ్ ఎవడకా? నీకు అర్థమైందా? ఎరుపుగా చేతులు ఇలా పట్టుకోవాలా? ఇటు పట్టుకున్నాడు రా ఈ ఎద్దులాగా. ఇదే తెలుగా?
తెలుగు.
మరి తెలుగు అనేది మరి నీకు తెలీదా? ఏది తెలుగు నీకు? తేదీ ఆటో ఆటో బాబు, నీ వయసు ఎంత? నీ వయసు ఎంత?
35 సంవత్సరాలు.
రీడో తమ్ముడు, ఏయ్ ఏమన్నాయి బళ్ళు? నీ బండి ఏమైనా ఉందా? ఉంటే ఇంటి గురించి వెళ్ళిపో, వెళ్ళు.
లేదు సార్, ఉంటే ఏమైంది, 100 200 ఇస్తాం మేము.
అలాగేనా? సెల్ ఫోన్ కింద పెట్టుకో. ఏ సార్ అన్నాడు అనుకో, ఏదో కేసు రాస్తాడు అనుకోవచ్చు. నేను ఉన్నాడు బాగానే చూసుకుంటాం. నువ్వేమో నువ్వు ఇచ్చే రెండు నేను దేశాన్ని నన్ను ఏమో పాటించినట్టు ఇలా చూపిస్తే ఎలాగా? నీకు అర్థమవుతుంది? నీకు తెలుగు బుర్ర ఏమైనా సార్? ఏ బాబాయ్, ఇదేం బుర్ర తక్కువ నువ్వు?
వాళ్ళకి తెలియలేదు సార్, తెలియలేదు సార్, మామూలు
ఇలా గేదెలాగా ఇలా పట్టుకున్నాడు. ఇలా వీడు ఇచ్చే 200 ఇలా చూపిస్తే నలుగురు ఏమంటారు?
తెలియలేదు సార్, మామూలుగా ఏదైనా తెలియలేదు సార్. లోకల్ కాదు అనుకోవట్లేదు కానీ
తెచ్చాడా?
ఎక్కడ పోయా
అయినా ఎర్ర ఉందా మీకు? లేదుగా.
నిద్రమత్తులో ఉన్నాను సార్ కొద్దిగా.
ఈ బండి ఏది? బండి ఓవర్లోడు బండి ఇక్కడ ఆపి చూపించి వెళ్ళిపో. అర్థమైంది? ఎంత ఇచ్చారు? 200. ఇక్కడ ఆపి కనపడింది.
చూడండి అమ్మా, సోలార్ టచ్.
అన్నా నేను ఇన్సూరెన్స్ అయిపోయిందేమో అనుకుని ఫోటో తీసేస్తున్నాను. నేను తీరా చూస్తున్నాను 22 దాకా ఉంది ఏప్రిల్ ఈ నెల. మరి ఏమైంది?
22 ఏమో యాక్సిడెంట్ బట్టి.